AV NEWS కి స్వాగతం. ఎల్బీ నగర్ నియోజకవర్గం హయత్ నగర్ డివిజన్ పరిధిలోని పద్మావతి కాలనీలో పోచమ్మ తల్లి దేవాలయంలో ఆషాఢమాస బోనాల పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో ఉమ్మడి పద్మావతి కాలనీ వాసులు అందరం కలిసి గత పన్నెండు సంవత్సరాలుగా పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిపించి అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, బోనాలతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే ఈ రోజు రాత్రి పోతరాజుల విన్యాసాలతో శివసత్తుల నృత్యాలతో బోనాల ఊరేగింపు ఉంటుందన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులతో పద్మావతి కాలనీ వాసులందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పద్మాలయ కాలనీ కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతక్షర విభూతేషు గుహాయా విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్థో వచః కారస్థమింద్రస్తగో రుద్రస్థో విష్ణుస్థో బ్రహ్మస్థో ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిరసమృతో బ్రహ్మ భూర్చుకోండి. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వయే శ్రవణాయ కుర్మహే సమయం కామాం కామకామాయ మహ్యం కామేశ్వరూపై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. బ్రహ్మస్థో ప్రజాపతిః త్వం దదాప ఆపో జ్యోతిరస్వమృతం బ్రహ్మ భూర్భువస్వరోమ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం ధయాతో.
బయటకు వస్తే అందరు పడతారే.
అందరికీ అందరికీ ముందుగా ఉమ్మడి పద్మావతి కాలనీ వాసులందరికీ సు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ శ్రీ శ్రీ దుర్గా పోచమ్మ అమ్మవారి తరపు అమ్మవారి కరుణా కటాక్షాలు కాలనీవాసులందరికీ ఉండాలని, ము ముఖ్యంగా ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా కూడా మా మా కాలనీవాసులందరూ కులాలకు అతీతంగా కూడా అందరూ బోనాల ఉత్సవంలో పాల్గొంటారు. అమ్మవారు కూడా ఆశీర్వాదం వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటాము, జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాము. సాయంత్రం ఆరు గంటలకు శివసత్తులతో పోతరాజు విన్యాసాలతో బోనాలు జరుపుకుంటాము. కావున మరొక్కసారి కాలనీవాసులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కాలనీ పద్మావతి వాసులందరికీ బోనాల శుభాకాంక్షలు. రెండు వేల పన్నెండులో మా కాలనీలో అమ్మవారు వెలిసింది. గత రెండు వేల పన్నెండులో అప్పటి నుంచి కాలనీ వాసులందరూ సుఖ సంతాలతోటి అందరూ బాగున్నారు.
దినదిన అభివృద్ధి జరుగుతున్నది. ప్రతి సంవత్సరం పోతరాజులు, శివసత్తులు, డప్పులు, మేళాలతో భారీ ఊరేగింపుగా సాయంత్రం పూట తీస్తాం.
నేను చెప్తానే పద్మావతి కాలనీ వాసులకు బోనాల పండుగ శుభాకాంక్షలు. శ్రావణమాసం మొదటి వారంలో అమ్మవారికి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా హైత్నార్ ఊరితో పాటు మేము కూడా బోనాల ఉత్సవాలలో పాల్గొంటాం ప్రతి సంవత్సరం. అదేవిధంగా కాలనీలో ఎంతో అంగరంగ వైభవంగా బోనర బోనాల ఉత్సవాలకు పోతరాజుల విన్యాసాలు, డప్పు సప్పుడ్లతోటి సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారిని భారీ ఊరేగింపుతో బోనాల ఉత్సవాలలో పాల్గొవాల్సిందిగా అందరూ కాలనీ ఉమ్మడి కాలనీ పద్మావతి కాలనీ తరఫున కోరుతున్నాం. అమ్మవారి విశిష్టత ఏమిటి అని అంటే, గత పదిహేను సంవత్సరాలు అమ్మవారు వెలిసిన తర్వాత కాలనీలో ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందం వెల్లువిరిచింది. కాలనీ సమస్యలు కూడా పూర్తిగా నిర్మూలించడం అమ్మవారి యొక్క సహకార కృపా కటాక్షంతో కోరుకుంటున్నామని కోరుతున్నాను ఉమ్మడి పద్మావతి కాలనీకి.